పేరు టి మధుశ్రీ. నేను జిల్లా
పదవ తరగతి ఫలితాల్లో ఐదు వందల యాభై పైగా మార్కులు తెచ్చుకున్న ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థులకు బెలుగుప్ప ఎంవీఓ మల్లారెడ్డి ఇచ్చిన మాట మేరకు విమాన ప్రయాణం చేయించారు.
వెలుగులో చదువుతున్నాను. మా ఎంఈఓ సార్ గారు మల్లారెడ్డి సార్ గారు అనమాట. సార్ మాకు ఒక ఆఫర్ ఇచ్చారు. ఫైవ్ సెవెంటీ ప్లస్ వచ్చిన వారికి ఏరోప్లేన్లో బెంగళూరు టు హైదరాబాద్.
విద్యార్థులు ఇందు, లావణ్య, ఈశ్వరి, అర్చన, మధుశ్రీలను బెంగళూరు నుంచి హైదరాబాద్కు విమానంలో తీసుకెళ్లి పర్యాటక ప్రాంతాలను చూపించారు.
నాకు వచ్చేసి ఫైవ్ సిక్స్టీ ఎయిట్ మార్క్స్ వచ్చాయి. So sir five fifty fifty plus వచ్చిన వారిని ట్రిప్ వేస్తామని చెప్పారు.
ఈ జర్నీ చాలా థ్రిల్లింగ్గా అనిపించిందని బాలికలు సంతోషం వ్యక్తం చేశారు.
మేము నిన్న అనంతపూర్లో బయలుదేరినాం. అక్కడ కలెక్టర్ సార్ వినోద్ కుమార్ సార్ని కలిసాం.
ఎంవీఓ మల్లారెడ్డికి Thanks అంటూ వీడియో విడుదల చేశారు విద్యార్థులు.
అక్కడ సార్ దగ్గర కలిసాం. తర్వాత నిన్న నైట్ బెంగళూరుకి వచ్చామన్నమాట. నిన్న ఈరోజు మార్నింగ్ సిక్స్ సిక్స్ ఓ క్లాక్కి ఫ్లైట్ బెంగళూరులో స్టార్ట్ అయింది. ఈరోజు హైదరాబాద్ రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లో ల్యాండ్ అయ్యాం. మా మా ఏరోప్లేన్ ఏరోప్లేన్ ఎక్స్పీరియన్స్ అయితే చాలా థ్రిల్లింగ్గా ఉంది, చాలా హ్యాపీగా ఉందన్నమాట. ఈ ఆపర్చునిటీ ఇచ్చినందుకు ఎంఈఓ సార్ గారికి చాలా కృతజ్ఞతలు. పేరు టి మధుశ్రీ. నేను జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల బెలుగుప్ప బెలుగుప్పలో చదువుతున్నాను. మా ఎంఈఓ సార్ గారు మల్లారెడ్డి సార్ గారు అనమాట. సార్ మాకు ఒక ఆఫర్ ఇచ్చారు. ఫైవ్ సెవెంటీ ప్లస్ వచ్చిన వారికి ఏరోప్లేన్లో ట్రిప్ బెంగళూరు టు హైదరాబాద్. నాకు వచ్చేసి ఫైవ్ సిక్స్టీ ఎయిట్ మార్క్స్ వచ్చాయి. So sir five fifty five fifty plus వచ్చిన వారిని ట్రిప్ వేస్తామని చెప్పారు. మేము నిన్న అనంతపూర్లో బయలుదేరినాం. అక్కడ కలెక్టర్ సార్ వినోద్ కుమార్ సార్ని కలిసాం. అక్కడ సార్ దగ్గర కలిసాం. తర్వాత నిన్న నైట్ బెంగళూరుకి వచ్చామన్నమాట. నిన్న ఈరోజు మార్నింగ్ సిక్స్ సిక్స్ ఓ క్లాక్కి ఫ్లైట్ బెంగళూరులో స్టార్ట్ అయింది. ఈరోజు హైదరాబాద్ రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లో ల్యాండ్ అయ్యాం. మా మా ఏరోప్లేన్ ఏరోప్లేన్ ఎక్స్పీరియన్స్ అయితే చాలా థ్రిల్లింగ్గా ఉంది, చాలా హ్యాపీగా ఉందన్నమాట. ఈ ఆపర్చునిటీ ఇచ్చినందుకు ఎంఈఓ సార్ గారికి చాలా. టి మధుశ్రీ. నేను జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల బెలుగుప్ప బెలుగుప్పలో చదువుతున్నాను. మా ఎంఈఓ సార్ గారు మల్లారెడ్డి సార్ గారు అనమాట. సార్ మాకు ఒక ఆఫర్ ఇచ్చారు. ఫైవ్ సెవెంటీ ప్లస్ వచ్చిన వారికి ఏరోప్లేన్లో ట్రిప్ బెంగళూరు టు హైదరాబాద్. నాకు వచ్చేసి ఫైవ్ సిక్స్టీ ఎయిట్ మార్క్స్ వచ్చాయి. So sir five fifty five fifty plus వచ్చిన వారిని ట్రిప్ వేస్తామని చెప్పారు. మేము నిన్న అనంతపూర్లో బయలుదేరినాం. అక్కడ కలెక్టర్ సార్ వినోద్ కుమార్ సార్ని కలిసాం. అక్కడ సార్ దగ్గర కలిసాం. తర్వాత నిన్న నైట్ బెంగళూరుకి వచ్చామన్నమాట. నిన్న ఈరోజు మార్నింగ్ సిక్స్ సిక్స్ ఓ క్లాక్కి ఫ్లైట్ బెంగళూరులో స్టార్ట్ అయింది. ఈరోజు హైదరాబాద్ రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లో ల్యాండ్ అయ్యాం. మా మా ఏరోప్లేన్ ఏరోప్లేన్ ఎక్స్పీరియన్స్ అయితే చాలా థ్రిల్లింగ్గా ఉంది, చాలా హ్యాపీగా ఉందన్నమాట. ఈ ఆపర్చునిటీ ఇచ్చినందుకు ఎంఈఓ సార్ గారికి. పేరు టి మధుశ్రీ. నేను జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల బెలుగుప్ప బెలుగుప్పలో చదువుతున్నాను. మా ఎంఈఓ సార్ గారు మల్లారెడ్డి సార్ గారు అనమాట. సార్ మాకు ఒక ఆఫర్ ఇచ్చారు. ఫైవ్ సెవెంటీ ప్లస్ వచ్చిన వారికి ఏరోప్లేన్లో ట్రిప్పు బెంగళూరు టు హైదరాబాద్. నాకు వచ్చేసి ఫైవ్ సిక్స్టీ ఎయిట్ మార్క్స్ వచ్చాయి. So sir five fifty five fifty plus వచ్చిన వారిని ట్రిప్ వేస్తామని చెప్పారు. మేము నిన్న అనంతపూర్లో బయలుదేరినాం. అక్కడ కలెక్టర్ సార్ వినోద్ కుమార్ సార్ని కలిసాం. అక్కడ సార్ దగ్గర కలిసాం. తర్వాత నిన్న నైట్ బెంగళూరుకి వచ్చామన్నమాట. నిన్న ఈరోజు మార్నింగ్ సిక్స్ సిక్స్ ఓ క్లాక్కి ఫ్లైట్ బెంగళూరులో స్టార్ట్ అయింది. ఈరోజు హైదరాబాద్ రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లో ల్యాండ్ అయ్యాం. మా మా ఏరోప్లేన్ ఏరోప్లేన్ ఎక్స్పీరియన్స్ అయితే చాలా థ్రిల్లింగ్గా ఉంది, చాలా హ్యాపీగా ఉందన్నమాట. ఈ ఆపర్చునిటీ ఇచ్చినందుకు ఎంఈఓ సార్ గారికి చెప్పారు. మేము నిన్న అనంతపూర్లో బయలుదేరినాం. అక్కడ కలెక్టర్ సార్ వినోద్ కుమార్ సార్ని కలిసాం. అక్కడ సార్ దగ్గర కలిసాం. తర్వాత నిన్న నైట్ బెంగళూరుకి వచ్చామన్నమాట. నిన్న ఈరోజు మార్నింగ్ సిక్స్ సిక్స్ ఓ క్లాక్కి ఫ్లైట్ బెంగళూరులో స్టార్ట్ అయింది. ఈరోజు హైదరాబాద్ రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లో ల్యాండ్ అయ్యాం. మా మా ఏరోప్లేన్ ఏరోప్లేన్ ఎక్స్పీరియన్స్ అయితే చాలా థ్రిల్లింగ్గా ఉంది, చాలా హ్యాపీగా ఉందన్నమాట. ఈ ఆపర్చునిటీ ఇచ్చినందుకు ఎంఈఓ సార్ గారికి.